Friends అందరితో కలిసి ఎక్కడికైనా అవుట్డోర్లో వెళ్ళి కుకింగ్ చేసుకొని ఇష్టమైన ఫుడ్ని చేసుకొని తినాలనేది చాలా కోరికగా ఉంటుంది ఎవరికైనా. బట్ లొకేషన్ వెతకడమే ఒక పెద్ద టాస్క్ లాంటిది. సో దాన్ని ఎలా రీచ్ అవ్వాలా అంటూ ఎక్కడికో ఎక్కడికో వెళ్ళడం ఎందుకు, మన KORRAKODU జామ తోట ఉంది కదా అక్కడికే వెళ్దామనేసి ఫిక్స్ అయిపోయి ఈ KORRAKODU జామ తోటకు వచ్చేసినాము. చూడండి, ఇవి ఆల్రెడీ మీరు మన ఛానల్లో చూసే ఉంటారు. ఇక్కడ మనం వండబోతున్నది వచ్చేసి చికెన్ తందూరి, వంకాయ అండ్ రైస్. ఈ 3 ఐటమ్సే. తొందరగా వచ్చేసి ఈవినింగ్ అయిపోతుంది అనేసి వెంటనే చికెన్ని మొత్తం వాటర్ వేసేసి క్లీన్ చేసేసి మన మెయిన్ టాస్క్ వచ్చేసి ఈ కూరగాయలు కట్ చేసుకోవడం. సో దీన్ని ఎట్లా చేయాలని చేసే లోపల మన పాకశాస్త్ర ప్రావీణ్యులు ఉన్నారు కదా ధనంజయ్ గారు, ఆయన బాగా కట్ చేస్తారు. అవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు మ్యారినేట్ చేద్దాం చికెన్ అనేసి అన్ని రకాల మసాలాలు వేసి దాంట్లో దట్టంగా దట్టించి బాగా కలిపి ఆవ నూనె వేస్తే బాగుంటుందని చెప్తే ఆవ నూనె కూడా కొనుక్కొని వచ్చేసినాం వస్తూ వస్తూ. అన్నీ ఇలా వేసేసి లాస్ట్లో ఒక గుడ్డు, ఒక పెరుగు ప్యాకెట్ కాసా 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 తిప్పేసినాం బాగా మ్యారినేట్ అయ్యేలాగా చేసి ఒక 1 అవర్ దీన్ని పక్కకు పడేసి ఇంకా ఆ లోపు ఈ కూరగాయలన్నింటినీ కడిగేసి బాగా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకుందామని చెప్పేసి చేస్తున్నాము. ఇంకా మిగతా వాళ్ళైతే పాటలు పాడుకుంటూ సాంగ్స్ డ్యాన్సులు చేసుకుంటూ, ఇది చాలా పెద్ద ఇదిలేండి, ఇది చెప్పకూడదు, మీకు కూడా ఇలాంటి అనుభవాలు చాలానే ఉంటాయి. మనోడు కస కస కట్ చేస్తున్నాడు, క్యాప్సికన్ అయితే కస్సుమని కోసేసి నీట్గా చేస్తున్నాడు. వర్క్ ఏది చేసినా బాగా చేస్తాడు. ఇంకా వంట వండడం అయితే అదిరిస్తాడు బాగా మనోడు. దీంట్లో వంకాయలే ఎందుకు కోస్తున్నామంటే, నేను వంకాయ ఎందుకు కోస్తున్నానంటే ఇది మన రఫీక్ బాగా ఇష్టం ఇది, అందుకని ఈ వంకాయ పొట్టలో కోసినాను, తెల్లవాయి ముక్కలు అలా లోపలికి దూర్చిన, ఈ పచ్చిమిర్చిని కూడా లోపల పెట్టి ఇది తందూరి స్టాండ్ మీద ఎంచుతాం. ఇలా ప్లేట్లో అరేంజ్ చేసినాం. ఇది అడవి కదా, సో గ్యాస్ స్టవ్లు ఇవేవి దొరకవు, మనకు కట్టెలు ఏరుకొచ్చుకున్నాము, పొయ్యి అంటించేసినాము, టక్ మన వెలిగింది పొయ్యి కూడా, పెద్ద సతాయి లేదు, ఎండు పుల్లలు కదా. ఆ వచ్చిన బొగ్గులన్నింటినీ తీసి తందూరి స్టాండ్లో వేసినాము. దీని మీద వచ్చేసి వంకాయలు కాల్చాలి, ఇప్పుడు చికెన్ని కూడా కాల్చాలి. కడ్డీలో పెట్టేసి చికెన్ కాల్చాలా. వంకాయ కాలింది, సూపర్గా కాలిపోయింది, అసలు ఇంత బాగుంటుంది ఆ స్టాండ్లో చేస్తే అనిపించింది. సో టమోటాలు, పచ్చిమిర్చి, వంకాయ, తెల్లవాయలు అన్నీ బాగా కాలే. అవి కాలేలోపు ఈ కడ్డీలోకి ఒక క్యాప్సికమ్ ముక్క, ఒక చికెన్ ముక్క, క్యాప్సికమ్ చికెన్ అన్నీ పేర్చేసినాము. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందంటే, దీన్ని చూస్తుంటే నాకు అప్పుడే తినాలనిపించింది పచ్చిదే. భలే బాగా ఫుడ్ అంతా బాగా రెడీ అయిపోయింది. బియ్యం కడుక్కున్నాము, ఇంకా అన్నం లేని జరగదు కదా మనకి. సో ఈ వంకాయలు అయినాయి, భలే బాగా కాలే, మెత్తగా, ఎంత బాగా స్పైసీగా, ఎంత స్పైస్ టచ్ ఉండాలో, ఎంత సాల్ట్ సరిపోవాలో అన్నీ బాగా సెట్ అయినాయి. ఇది వేగిండేది కూడా దాని మీద టమాటాలు, పచ్చిమిర్చి, ఈ తెల్లవాయి ముక్కలు చాలా బాగా వేగినాయి. తినాలి, దాన్ని చూస్తుంటేనే టమాటా నోట్లో వేసుకోవాలనిపించింది. చూడండి ఎంత లేతగా భలే పై పైన లేయర్ ఎంత బాగా వస్తుందో. ఇదంతా ఒక కడాయిలోకేసేసి వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఇది తెల్లవాయి గడ్డలు, మళ్ళీ ఆవు నూనె. ప్రతి దాంట్లోకి ఆవు నూనె వేస్తున్నాం, ఎందుకు భలే టేస్ట్ వచ్చింది అది ఇంతవరకు తెలీదు. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఉప్పేసి మ్యాష్ చేస్తున్నాము. ఇది రోట్లో గీట్లో దంచలేదు, రోటి పచ్చడిలాగే మనకి సేమ్. ఇంకా దీంట్లోకి సద్ద రొట్టెతో తిన్నాము. సద్ద రొట్టె ఈ తందూరి ప్లేట్లోకి వేస్తే ఇంకా పొట్టలోకి ఎప్పుడు పోతుందో అన్నట్టు లైట్గా మైనస్ తగిలించుకొని ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని తింటుంటే సూపర్గా అనిపించింది. ఇలాంటి అనుభవాలు మీకు కూడా ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో గిన మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఉంటే అనుభవాల్ని మీరు కామెంట్లో పెట్టండి. Thank you, thank you so much. Thanks for watching.